ఎన్ని పళ్ళు ఇవి? ఆరారు పళ్ళ కోడలట ఫ్రెండ్స్ ఇవి. ఎంత రేటు? 1,15,000 అయితే రేటు చెప్తున్నారు. 1,15,000. ఊరేది మనది? యా ఊరు? పెబ్బేర్, వనపర్తి జిల్లా. ఏం పేరు? ఎల్లస్వామి. ఇవి ఎవరికన్నా అవసరం అడిగిరు ఎవరన్నా? ఎల్లస్వామి ఎంత అడుగుతున్నారు? గీడ నిలవాడు అంచనా 90కి అడుగుతున్నారు. మన నువ్వే అడిగిద్దాం అనుకున్నావు. 96కి అయితే ఇస్తావు. బాగోతా పని? పొడుచుకోంగి ఇట్లా ఉందా? తనకం పొడుచుకో. నెంబర్ చెప్పు అయితే. 9666058444 486. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే ఎల్లస్వామిని కాంటాక్ట్ చేయొచ్చు. 95. 2 6 6 పళ్ళు ఉన్నాయంట. 95,000 అయితే ఫైనల్కి ఇస్తారట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడుకోవచ్చు ఎల్లస్వామిని.